హీరో will హంటింగ్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఇతనికి ఇరవై ఏళ్ళు. ఒక మామూలు బస్తీలో చాలా సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. కానీ అతను జాబ్ చేసేది మాత్రం వరల్డ్లోనే టాప్ యూనివర్సిటీ అనే ఎంఐటీలో, అంటే మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో అనమాట. కానీ ఒక చిన్న ట్విస్ట్ ఏమిటంటే విల్ ఇక్కడ స్టూడెంట్ కాదు, జస్ట్ ఒక క్లీనర్. యూనివర్సిటీ బిల్డింగ్లను, క్లాస్ రూమ్లను శుభ్రం చేసే పని. అలా ఒకరోజు కారిడార్లో క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు అతని కన్ను అక్కడ బ్లాక్ బోర్డు మీద పడుతుంది. దాని మీద ఎవరో ఒక మహా కఠినమైన మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ని రాసుంటారు. ఆ లెక్క ఇచ్చింది మ్యాథ్స్ డిపార్ట్మెంట్లో హెడ్ అయిన ప్రొఫెసర్ జెరాల్డ్ ల్యాంబో. కాలేజీ మొత్తానికి అదొక ఓపెన్ ఛాలెంజ్ అనమాట. ఎవరైతే దీన్ని సాల్వ్ చేస్తారో వాళ్ళ పేరు యూనివర్సిటీ రికార్డుల్లోకి ఎక్కుతుంది, పేరుతో పాటు ప్రఖ్యాతులు కూడా అవే వస్తూ ఉంటాయి అని ప్రకటిస్తారు. విల్ ఆ ప్రాబ్లంను ఒకసారి స్కాన్ చేస్తాడు. అంతే, ఆ లెక్క అతని బుర్రలో బలంగా ఫిక్స్ అయిపోతుంది. రోజంతా దాని గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. చివరికి ఫ్రెండ్స్తో కలిసి బార్లో ఉన్నప్పుడు కూడా అతని మైండ్ అవే నెంబర్లు, అవే ఈక్వేషన్ల మీద తిరుగుతూ ఉంటాయి. తర్వాత లాభం లేదని చెప్పి ఫ్రెండ్స్కి చెప్పకుండా హడావిడిగా తన పాత ఇంటికి పరిగెడతాడు. ఇంట్లో బోర్డు లాంటివి ఏమీ ఉండవు. అందుకే నేరుగా బాత్రూంలోకి వెళ్ళి అక్కడున్న అద్దం మీద ఆ లెక్కను సాల్వ్ చేయడం మొదలు పెడతాడు. ఎన్నో గంటలు ప్రయత్నం చేసిన తర్వాత చివరికి చిక్కుముడిని విప్పేస్తాడు. ఆ కఠినమైన ప్రశ్నకు సమాధానం కనిపెడతాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తన జాబ్ కోసం యూనివర్సిటీకి వస్తాడు. పనిలో భాగంగా ఎవరు చూడట్లేదనుకుని ఆ బోర్డు మీద ఆన్సర్ను నీట్గా రాసేస్తాడు. ఇప్పుడు సీన్లోకి ప్రొఫెసర్ ల్యాంబో ఎంట్రీ ఇస్తాడు. బోర్డు మీద రాసి ఉన్న సొల్యూషన్ చూసి అతనికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు నమ్మలేకపోతున్నాను, నా స్టూడెంట్స్లో ఒకడు ఇంత టఫ్ ప్రాబ్లమ్ని ఇంత ఈజీగా సాల్వ్ చేశాడా? ఆ జీనియస్ ఎవరో తెలుసుకోవాలని తెగ ఆతృత పడుతూ ఉంటాడు. సీన్ కట్ చేస్తే అదే రోజు సాయంత్రం విల్లు తన ఫ్రెండ్స్తో కలిసి బయట తిరుగుతుంటాడు. ఇంతలో వాళ్ళకి ఒక గ్యాంగ్ తగులుతుంది. ఆ గ్యాంగ్లో ఒకడు చిన్నప్పుడు విల్లుని బాగా ఏడిపించున్నాడు అనమాట. వాడు ఇప్పుడు ఒక అమ్మాయిని టీజ్ చేస్తూ ఉంటాడు. అది చూడగానే విల్లుకి రక్తం ఉడిగిపోతుంది. వెంటనే ఫ్రెండ్తో బండి ఆపమని చెప్పి కిందకి దిగి నేరుగా వాడి మీద అటాక్ చేస్తాడు. ఒక్క పంచుతోనే వాడిని కింద పడేస్తాడు. చూస్తుండగానే రెండు గ్యాంగుల మధ్య పెద్ద గొడవ మొదలవుతుంది. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. వీళ్ళ ఫ్రెండ్స్ అతన్ని ఎలాగోలా తప్పించడానికి ట్రై చేస్తారు. కానీ అప్పటికే లేట్ అయిపోతుంది. పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతారు. తర్వాత నెక్స్ట్ రోజు మార్నింగ్ ప్రొఫెసర్ ల్యాంబో క్లాస్లోకి వస్తాడు. స్టూడెంట్స్ అందరూ అతని వైపు చూస్తూ ఉంటారు, ఆ జీనియస్ ఎవడో చెప్తాడని. కానీ ప్రొఫెసర్ అడిగినా కూడా క్లాస్లో ఎవరు ముందుకు రారు. దీంతో ప్రొఫెసర్ కొంచెం డిసప్పాయింట్ అయిపోయి, సరే మీలో ఈ జీనియస్ ఎవరో నాకు తెలియదు, కానీ ఇదిగోండి ఇంకో ప్రాబ్లం, ఇది ఇంతకు ముందు దానికంటే వెయ్యి రేట్లు కష్టం. గత రెండేళ్ళుగా నేను నా కొలీగ్స్ దీని మీదే రీసెర్చ్ చేస్తున్నాం అని చెప్పి బోర్డు మీద మరొక కొత్త ఇంకా కఠినమైన లెక్క రాస్తాడు. మరోవైపు will police station నుంచి బయటకు వస్తాడు. ఫ్రెండ్స్తో మాట్లాడుతూ నెక్స్ట్ వీక్ కోర్టు హియరింగ్ ఉందిరా అని చెప్తాడు. తర్వాత సాయంత్రం మళ్ళీ తన క్లీనింగ్ జాబ్ కోసం యూనివర్సిటీకి వెళ్తాడు. అక్కడ బోర్డు మీద కొత్తగా రాసి ఉన్న ఆ లెక్కను చూస్తాడు.
అది చూడగానే మళ్ళీ ఆగలేకపోతాడు. ఎవరు చూడకముందే ఫాస్ట్గా సాల్వ్ చేద్దామని చెప్పి బోర్డు మీద రాయడం మొదలు పెడతాడు. కానీ సరిగ్గా అదే టైంకి ప్రొఫెసర్ ల్యాంబో తన ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ఉంటాడు. బోర్డు మీద రాస్తున్న విల్లుని చూస్తాడు. అతనికి విల్లు ఎవరో తెలియదు కదా. వెంటనే కోపంగా, ఏ ఇక్కడేం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపులు విని ఉలిక్కిపడి వెంటనే సారీ చెప్పి వెనక్కి జరుగుతాడు. ఇక్కడ ప్రొఫెసర్కి ఏమనిపిస్తుందంటే, ఈ కుర్రాడు ఎవడో ఆకతాయిగా ఉన్నాడు, బోర్డు మీద గీతలు గీస్తున్నాడు అనుకుంటాడు. అతన్ని పట్టుకుందామని ముందుకు వెళ్తాడు. కానీ విల్లు మాత్రం చిరుతలాగా అక్కడి నుంచి మాయమైపోతాడు. విల్లు పారిపోయిన తర్వాత ప్రొఫెసర్ బోర్డు వైపు చూస్తాడు. అప్పుడు అతనికి తెలుస్తుంది అతను రాసింది గీతలు కాదు, ఆ కఠినమైన ప్రశ్నకి పర్ఫెక్ట్ సమాధానం అని. అది చూసి అతని నోట మాట రాదు, షాక్లో ఉండిపోతాడు. తర్వాత సాయంత్రం పని అయిపోయిన తర్వాత విల్లు తన ఫ్రెండ్స్తో కలిసి బార్కి వెళ్తాడు. అక్కడ వాళ్ళతో నన్ను జాబ్లోంచి పీకేశారా అని చెప్తాడు. ఇకపై యూనివర్సిటీ లోపలికి వెళ్ళి లెక్కలు సాల్వ్ చేసే అవకాశం లేదని అంటాడు. తర్వాత ఫ్రెండు ఎందుకు తీసేశారని అడిగితే, ఏముంది మేనేజ్మెంట్లో ఏదో మార్పులు చేశారులే అని చెప్పి ఆ విషయాన్ని దాటేస్తాడు. తర్వాత మరుసటి రోజు ప్రొఫెసర్ ల్యాంబో ఒక నిర్ణయానికి వస్తాడు. ఎలాగైనా సరే ఆ మిస్టరీ జీనియస్ని పట్టుకోవాలని ఫిక్స్ అయిపోతాడు. నేరుగా క్లీనింగ్ స్టాఫ్ ఆఫీస్కి వెళ్ళి ఇక్కడ పనిచేసి ఒక కుర్రాడి పేరు కావాలి అని అడుగుతాడు. కానీ ఇక్కడ స్టాఫ్ ఈ ప్రొఫెసర్ క్లీనింగ్ గురించి కంప్లీట్ అవ్వడానికి వచ్చాడమని భయపడి వెంటనే వీళ్ళు పేరు చెప్పరు. అయితే కాసేపటికి అసలు విషయం బయటపడుతుంది. వీళ్ళు అక్కడ ఇష్టంతో పని చేయట్లేదు, అది కోర్టు అతనికి విధించిన కమ్యూనిటీ సర్వీస్ అని తెలుస్తుంది. ఇంతలోనే గొడవ కేసులు వీళ్ళు కోర్టుకు హాజరవ్వాల్సిన రోజు వచ్చేస్తుంది. కోర్టు హాల్లో ప్రొఫెసర్ ల్యాంబో కూడా ఉంటాడు. అందరినీ ఆశ్చర్యపరుస్తూ వీళ్ళు తన కేసుని తానే వాదించుకుంటాడు. అతను లాయర్ లాగా చట్టం గురించి, సమాజం గురించి మాట్లాడుతుంటే కోర్టు మొత్తం నిశ్శబ్దమైపోతుంది. కానీ అతని మీద పాత కేసులు చాలా ఉండడంతో జడ్జి అతనికి జైలు శిక్ష విధించి యాభై వేల డాలర్లు ఫైన్ వేస్తుంది. తర్వాత కొంతకాలం తర్వాత ప్రొఫెసర్ ల్యాంబో జైల్లో ఉన్న విల్లుని కలవడానికి వస్తాడు. అతనికి బెయిల్ ఇప్పించినట్లు చెప్తాడు. కానీ రెండు కండిషన్లు పెడతాడు. ఒకటి, ప్రతి వారం విల్ ప్రొఫెసర్తో కలిసి మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయాలి. రెండు, తన కోపాన్ని, నేర ప్రవృత్తిని తగ్గించుకోవడానికి ప్రతి వారం ఒక సైకాలజిస్ట్ని కలవాలి. అయితే ఇక్కడ విల్లుకు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. కానీ జైలు నుంచి బయటపడటం కోసం ఆ షరతుకు ఒప్పుకుంటాడు. తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రొఫెసర్తో స్టడీ సెషన్స్ మొదలు పెడతాడు. ఎంత కష్టమైన లెక్క ఇచ్చినా కూడా విల్లు చాలా తేలిగ్గా సాల్వ్ చేస్తూ ఉంటాడు. అతని టాలెంట్ చూసి ప్రొఫెసర్ అవాక్కైపోతాడు. కానీ థెరపీ సెషన్స్ మాత్రం అంత ఈజీగా జరగవు. ప్రొఫెసర్ చాలామంది డాక్టర్ని పిలిపిస్తాడు. కానీ ఒక్కరు కూడా వీళ్ళని హ్యాండిల్ చేయలేకపోతారు. మొదటి డాక్టర్ అయితే చాలా భయపడిపోతాడు. ఎందుకంటే వీళ్ళు అతను రాసిన పుస్తకాన్ని ఒక్క రాత్రిలోనే చదివి, నీ పుస్తకంలో ఏమీ లేదు, అంతా చెత్త అని అతని ముందే ఎగతాళి చేస్తాడు. ఆ మాటలకు డాక్టర్ కోపంగా సెషన్ వదిలేసి వెళ్ళిపోతాడు. తర్వాత రెండో సైకాలజిస్టు హిప్నాటిజం చేసి వీళ్ళని కంట్రోల్ చేద్దామని చూస్తాడు. కానీ ఆ టెక్నిక్ కూడా ఫెయిల్ అవుతుంది. తర్వాత ఇంకా లాభం లేదని చెప్పి ప్రొఫెసర్ ల్యాంబో దాదాపు చేతులు ఎత్తేస్తాడు. సరిగ్గా అప్పుడే అతనికి తన పాత కాలేజీ ఫ్రెండ్ షాన్ మగ్వేర్ గుర్తొస్తాడు. ప్రొఫెసర్ వెంటనే షాన్ ఆఫీస్కి వెళ్ళి will case గురించి వివరిస్తాడు. షాన్ మొదట తన షెడ్యూల్ చాలా బిజీగా ఉందని ఒప్పుకోడు.
కానీ ప్రొఫెసర్ will సాధారణ కుర్రాడు కాదు, అతను నెక్స్ట్ లెవెల్ జీనియస్, ఎలాంటి చదువు లేకుండా పెద్ద పెద్ద ఆవిష్కరణలు చేసిన గణిత మేధావులు లాంటి వాడు అని చెప్పడంతో షాన్ చివరికి విల్ని కలవడానికి ఒప్పుకుంటాడు. మొదటి సెషన్లో విల్ ఎప్పటిలాగే తన పొగరు చూపిస్తూ డాక్టర్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. షాన్ గీసిన ఒక పెయింటింగ్ చూసి ఇది భలే చెత్తగా ఉందని కామెంట్ చేస్తాడు. అయినా షాన్ చాలా ప్రశాంతంగా ఉంటాడు. కానీ విల్లు హద్దులు దాటి షాన్ వ్యక్తిగత జీవితం గురించి, చనిపోయిన అతని భార్య గురించి ఎగతాళిగా మాట్లాడతాడు. అప్పుడు షాన్ ఒక్కసారిగా అగ్నిపర్వతంలా పేలిపోతాడు. విల్లు గొంతు పట్టుకుని, చూడు, ఇంకోసారి నా భార్య ప్రస్తావన తెచ్చావంటే నేను ఇక్కడే అంతం చేస్తాను అని వార్నింగ్ ఇచ్చి సెషన్ని అక్కడే ముగించేస్తాడు. తర్వాత ప్రొఫెసర్ షాన్ చాలా డిస్టర్బ్గా ఉండడం చూసి, నువ్వు కావాలంటే ఈ కేసు వదిలేయచ్చు అని చెప్తాడు. కానీ షాన్ మాత్రం లేదు, వచ్చే వారం నేను విల్ని మళ్ళీ కలుస్తాను అని గట్టిగా చెప్తాడు. ఆ మొదటి సెషన్ తర్వాత షాన్ ఎప్పుడూ విల్లు మాటల గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. ముఖ్యంగా తన భార్య గురించి విల్ అన్న మాటలు అతన్ని వెంటాడుతూనే ఉంటాయి. మరోవైపు విల్లు తన లైఫ్లో కొంచెం ముందుకు వెళ్తాడు. బార్లో పరిచయమైన అమ్మాయి స్కైలర్తో డేట్కి వెళ్తాడు. స్కైలర్ తన తండ్రి నుంచి పెద్ద ఆస్తి వారసత్వంగా వచ్చిందని, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదవాలనుకుంటున్నానని చెప్తుంది. తర్వాత ఇద్దరు ఆ సాయంత్రం చాలా హ్యాపీగా గడుపుతారు. తర్వాత రెండో థెరపీ సెషన్ మొదలవుతుంది. ఈసారి షాన్ విల్లు తన ఆఫీస్కి కాకుండా దగ్గరలో ఉన్న ఒక పార్క్కి తీసుకెళ్తాడు. అక్కడ ఒక బెంచ్ మీద కూర్చుంటారు. విల్లు తన పాత ఎగతాళి మాటలు మొదలు పెట్టగానే షాన్ అతన్ని ఆపేస్తాడు. నీ మాటల గురించి చాలా ఆలోచించాను, ఇప్పుడు నేను చెప్పేది విను అంటాడు. షాన్ చెప్పడం మొదలు పెడతాడు. నువ్వు చాలా తెలివైన వాడు కావచ్చు, ప్రపంచంలో ఉన్న ప్రతి విషయం గురించి పుస్తకాల్లో చదివి ఉండొచ్చు, కానీ నిజ జీవితం గురించి నీకు ఏమీ తెలియదు. నువ్వు గొప్ప గొప్ప ఆర్టిస్టుల గురించి చెప్పగలవు, కానీ వాళ్ళ పెయింటింగ్స్ని నువ్వు ఎప్పుడూ కళ్ళతో చూడలేదు. యుద్ధాల గురించి పుస్తకాలు అప్పచెప్పగలవు, కానీ యుద్ధ భూమిని ఎప్పుడూ చూడలేదు. ప్రేమ గురించి కవితలు చెప్పగలవు, కానీ ఏ అమ్మాయిని నిజంగా ప్రేమించలేదు. నీ మనసు విప్పి ఎవరితోనూ మాట్లాడలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఒక అనాథ పడే బాధ ఎలా ఉంటుందో ఏ పుస్తకము నీకు నేర్పించలేదు. ఆ నొప్పి ఏంటో నీ గుండెల్లోంచి నువ్వు చెబితే తప్ప ఎవ్వరికీ అర్థం కాదు. అసలైన పాఠాలు జీవితం నేర్పిస్తుంది, పుస్తకాలు కాదు అంటాడు. ఆ మాట వినగానే విల్లు నిశ్శబ్దమైపోతాడు. తర్వాత సెషన్లో విల్లు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటాడు. విల్లు తనని పరీక్షిస్తున్నాడని షాన్కి తెలుసు. అందుకే అతను కూడా ప్రశాంతంగా ఎదురు చూస్తాడు. ఆ తర్వాత సెషన్లో విల్లు మౌనాన్ని వీడుతాడు. ఒక డర్టీ జోక్ చెప్పడంతో ఇద్దరి మధ్య మాటలు మొదలవుతాయి. విల్లు తన డేట్ గురించి చెప్తాడు. స్కైలర్ని మళ్ళీ కలుస్తావా అని షాన్ అడుగుతాడు. దానికి విల్లు, బహుశా కలవను, ఎందుకంటే నా మనసులో ఆమె ఒక పర్ఫెక్ట్ అమ్మాయి, ఆ ఇమేజ్ చెడిపోవడం నాకు ఇష్టం లేదు అని నిజం ఒప్పుకుంటాడు. అప్పుడు షాన్ అతన్ని సరిచేస్తాడు. నువ్వు భయపడేది ఆమె పర్ఫెక్ట్ ఇమేజ్ గురించి కాదు, నీ పర్ఫెక్ట్ ఇమేజ్ ఆమె ముందు చెడిపోతుందని నీ భయం. నిజమైన బంధాలలో ఒకరి బలహీనతను ఒకరు అంగీకరించాలి అని చెప్తాడు. ఆ తర్వాత షాను క్యాన్సర్తో చనిపోయిన తన భార్య కథ చెప్తాడు. నాకు ఆమె చిన్న చిన్న అలవాట్లు, ఆమె చేసే చిలిపి పనులే ఇప్పుడు ఎక్కువగా గుర్తొస్తాయి. మనిషిని వాళ్ళ లోపాలతో స్వీకరించడమే నిజమైన ప్రేమ పుడుతుంది అని వివరిస్తాడు. మొదటిసారి విల్లు ఒకరి మాటలను అంత శ్రద్ధగా వింటాడు. ఆ మాట ప్రభావంతో విల్లు నేరుగా స్కైలర్ హాస్టల్కి వెళ్తాడు.
చాలా రోజులుగా కాల్ చేయని విల్లు అలా అకస్మాత్తుగా రావడంతో స్కైలర్ ఆశ్చర్యపోతుంది. కానీ అతనితో బయటకు వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. తర్వాత ఇద్దరు డాగ్ రేస్కి వెళ్ళి చాలా మంచి సమయాన్ని గడుపుతారు. స్కైలర్ నువ్వు ఎక్కడ పెరిగావు అని అడుగుతుంది. విల్లు నిజం దాచిపెట్టి నాకు పన్నెండు మంది అన్నయ్యలు అని సరదాగా అబద్ధం చెప్తాడు. దానికి స్కైలర్ నవ్వి అబద్ధం చెప్తున్నా ఉంటుంది. కానీ విల్లు ఒట్టేసి మరీ ఆ మాటను ఇంకా ఫన్నీగా మార్చేస్తాడు. త్వరలోనే తన కుటుంబాన్ని పరిచయం చేస్తానని ఆమెకి మాట ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత స్కైలర్ మనకి సరైన జోడి దొరికారని ఎలా తెలుస్తుంది అని అడుగుతుంది. ఆ ప్రశ్న విల్లు మైండ్లోనే బలంగా నాటుకుపోతుంది. తర్వాత మరుసటి రోజు విల్లు అదే ప్రశ్నకు షాన్ని అడుగుతాడు. షాన్ నవ్వి నా భార్యని చూడగానే మొదటి చూపులోనే నాకు తెలిసిపోయింది అంటాడు. ఆ తర్వాత ఒక సంఘటన చెప్తాడు. ఒకసారి నాకు జీవితంలో ఒకేసారి దొరికే బేస్బాల్ మ్యాచ్ టికెట్లు దొరికాయి. కానీ ఆ మ్యాచ్ వదిలేసి బార్లో అప్పుడే పరిచయమైన ఒక అందమైన అమ్మాయితో డేట్కి వెళ్ళాను. ఆ అమ్మాయే నా భార్య అయింది. ఆ మ్యాచ్ మిస్ అయినందుకు నాకు ఈ రోజుకి ఎలాంటి బాధ లేదు అంటాడు. తర్వాత ఇక్కడ స్కైలర్ పదే పదే తన ఫ్యామిలీని కలవాలని విల్లుని అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పలేక విల్లు కనీసం తన ఫ్రెండ్స్నైనా పరిచయం చేద్దామని నిర్ణయించుకుంటాడు. స్కైలర్ వాళ్ళ గ్యాంగ్లో చాలా తేలికగా కలిసిపోతుంది. అందరితో నవ్వుతూ బీర్లు తాగుతూ సందడి చేస్తుంది. కానీ ఆ రాత్రి చివరిలో విల్లు ఫ్రెండ్ చెకి అన్న ఒక మాటతో విల్లు మూడు మొత్తం పాడైపోతుంది. తర్వాత మరోవైపు ప్రొఫెసర్ ల్యాంబో ఒక రెస్టారెంట్లో షాన్ని కలుస్తాడు. Will therapy గురించి అసహనంగా అడుగుతాడు. విల్ గతం గురించి అతనికి అనవసరం. అతను తన గైడెన్స్లో ముందుకు ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలని తొందరపడతాడు. దానికి షాను విల్లుపై ఎలాంటి ఒత్తిడి పెట్టను, తన జీవితంలో ఏం కావాలో తానే నిర్ణయించుకోవాలి అని చెప్తాడు. ఆ మాటకు ల్యాంబోకి కోపం వస్తుంది. నేను ఇప్పటికే విల్లు కోసం పెద్ద పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూలు ఏర్పాటు చేశాను అంటాడు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటంటే ఆ ఇంటర్వ్యూకి విల్లు బదులుగా అతని ఫ్రెండ్ చెక్కి వెళ్తున్నాడు. చెక్కి అక్కడికి వెళ్ళి డబ్బులు డిమాండ్ చేస్తూ చెత్తగా ప్రవర్తించి ఆ డీల్స్ అన్నీ పాడు చేసుకుంటాడు. తర్వాత విల్లు స్కైలర్ ఒక రొమాంటిక్ సాయంత్రం గడుపుతారు. వాళ్ళ బంధం మరింతగా బలపడిపోతుంది. అప్పుడు స్కైలర్ నేరుగా ఒక ప్రశ్న అడుగుతాడు. నేను స్టాన్ఫోర్డ్లో చదవడానికి కాలిఫోర్నియా వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో పాటు రా అని అడుగుతుంది. ఆ మాట వినగానే will shock అయిపోయి వెంటనే నేను రానని చెప్పేస్తాడు. తర్వాత రకరకాల సాకులు చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు స్కైలర్ నువ్వు నీ చిన్న ప్రపంచంలో ఇరుక్కుపోయావు, కొత్త సవాలును ఎదుర్కోవడానికి భయపడుతున్నావు అని అంటుంది. ఆ మాట వినగానే విల్లుకి కోపం కట్టలు తెంచుకుంటుంది. నేను పేదవాడినని నాతో ఆడుకుంటున్నావా, నేను నీకు జస్ట్ టైంపాస్ అంతే కదా అని అరుస్తాడు. స్కైలర్ ఆ మాటలకు షాక్ అయిపోతుంది. డబ్బు గురించి నీకెందుకు అంత టెన్షన్ అని అడుగుతుంది. డబ్బుకి మా నాన్నకి మధ్య ఎంచుకోవాల్సి వస్తే నేను ఎప్పుడు మా నాన్ననే ఎంచుకుంటాను, డబ్బుని కాదు. నేను కూడా భయపడుతున్నాను, కానీ కనీసం నీ ముందు నేను నిజాయితీగా ఉన్నాను అంటుంది. కానీ విల్లు వాదన అప్పుడు అప్పుడే స్కైలర్కు విల్లు పదే పదే చెప్పిన పన్నెండు మంది అన్నయ్యల అబద్ధం గుర్తొస్తుంది. తర్వాత విల్లు తన మీద తన కంట్రోల్ కోల్పోతాడు. పిచ్చి పట్టినట్లు అరవడం మొదలు పెడతాడు. నా నిజ జీవితం గురించి తెలుసుకోవాలని నువ్వు అస్సలు అనుకోవు, ఎందుకంటే నిజమేమిటంటే నేను ఒక అనాథను, చిన్నప్పుడు నన్ను చాలా దారుణంగా హింసించారు అని తన గతాన్ని బయట పెడతాడు. స్కైలర్ కళ్ళలో నీళ్లు తిరుగుతున్నా కూడా అతనికి ధైర్యం చెప్తుంది.
నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, అది ఎంత భయంకరమైనదైనా సరే అని అంటుంది. చివరిగా స్కైలర్ తన మనసులో మాట చెప్పేస్తుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను విల్ అని అంటుంది. కానీ అప్పటికే విల్ తన మనసుకి తాళం వేసి ఉంటాడు. చాలా సింపుల్గా నేను నిన్ను ప్రేమించట్లేదు అని చెప్పేస్తాడు. ఆ తర్వాత విల్లు ప్రొఫెసర్ ల్యాంబోని కలుస్తాడు. బిజినెస్ పార్ట్నర్తో మీటింగ్ని చెడగొట్టినందుకు ల్యాంబో చాలా కోపంగా ఉంటాడు. దానికి విల్లు కూడా ఎదురు తిరుగుతాడు. ఈ అకాడమిక్ కెరీర్ అసలు నాకు అవసరమో లేదో కూడా నాకు తెలియదు అని అంటాడు. ఆ వాదనలో విల్లు తెలివితేటల ముందు ప్రొఫెసర్ ల్యాంబో చిన్నబోతాడు. కనీసం నా మీద కొంచెమైనా కృతజ్ఞత ఉండాలి కదా అని ల్యాంబో అంటాడు. తర్వాత ఇద్దరి మధ్య గొడవ పెరిగి విల్లు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత విల్లుకు నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ నుంచి జాబ్ ఆఫర్ వస్తుంది. అంటే ఎన్ఎస్ఏ నుంచి జాబ్ ఆఫర్ వస్తుంది. అది చాలా పెద్ద అవకాశం. కానీ విల్లు నిర్మోహమాటంగా ఆ జాబ్ను తిరస్కరిస్తాడు. రాజకీయ ఎత్తుగడల కోసం సామాన్యుల జీవితాలను నాశనం చేయడం నాకు ఇష్టం లేదు అని కారణం చెప్తాడు. దీని తర్వాత విల్లు మళ్ళీ షాన్ని కలుస్తాడు. ఎన్ఎస్ఏ జాబ్ ఎందుకు వదిలేసుకున్నావు అని షాన్ అడుగుతాడు. దీనికన్నా మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను అని విల్లు నవ్వుతూ సమాధానమిస్తాడు. అప్పుడు సైకాలజిస్ట్గా షాన్ కొన్ని సీరియస్ ప్రశ్నలు అడుగుతాడు. నీ మనసులో మాట చెప్పుకోవడానికి నీకు ఎవరైనా స్నేహితుడు ఉన్నాడా? నీకు ఎప్పుడైనా ఒంటరిగా అనిపించిందా అని అడుగుతాడు. విల్లు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు చెప్పి టాపిక్ డైవర్ట్ చేస్తాడు. అప్పుడు షాను నిజమైన బంధాలు బతుకున్న మనుషులతోనే ఏర్పడతాయి అని వివరిస్తాడు. నీ భవిష్యత్తు మీద నీకు నిజంగా శ్రద్ధ ఉంటే అసలు నువ్వేం కోరుకుంటున్నావు అని సూటిగా అడుగుతాడు. విల్లు మళ్ళీ తాపి పని చేయడానికి లేదా గొర్రెల కాపరి కావడానికి కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని జోకేస్తాడు. తర్వాత విల్లు నిజం నుంచి పారిపోతున్నాడని షాన్ అర్థం చేసుకుంటాడు. కోపంతో బయటికి వెళ్ళిపో అని తన ఆఫీస్ నుంచి గెంటేస్తాడు. విల్లు షాక్ అయిపోతాడు. ఎందుకు నన్ను పొమ్మంటున్నారు అని అడుగుతాడు. ఎందుకంటే నువ్వు నిజాయితీగా లేవు, నీ అసలు స్వరూపాన్ని దాచిపెడుతున్నావు అని షాన్ గట్టిగా చెప్తాడు. ఆ వాదనలో విల్లు మీరు మీ జీవిత భాగస్వామ్యం గురించి గొప్పగా చెప్తారు, మరి మీ భార్య ఎక్కడా అని అడుగుతాడు. షాన్ ప్రశాంతంగా ఆమె ఇప్పుడు ఈ లోకంలో లేదు అని సమాధానం చెప్తాడు. తర్వాత అలా కాలం గడుస్తుంది. విల్ స్కైలర్కు ఫోన్ చేస్తాడు. కానీ విల్లు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఆమె ఇక ఎదురు చూడడం మానేసి ఉంటుంది. స్కైలర్ చివరిసారిగా I love you, జాగ్రత్త అని చెప్పి కాలిఫోర్నియాకు వెళ్ళిపోతుంది. తర్వాత మరోవైపు విల్ బాస్టన్లో తన పాత జీవితంలోకి వెళ్ళిపోతాడు. తన స్నేహితుడు చక్కీతో కలిసి కన్స్ట్రక్షన్ పని చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ప్రొఫెసర్ ల్యాంబో ఫోన్లో మాట్లాడుతూ విల్ ఇంకా తన బాధ్యతను నెరవేర్చుకోవడం లేదు, అతను స్టేషన్కి రావట్లేదని నేను కోర్టుకి చెప్తే మళ్ళీ జైలుకి వెళ్తాడు, ఈసారి నా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది అంటాడు. తర్వాత పని మధ్యలో బ్రేక్ సమయంలో విల్ స్నేహితుడు చక్కీ లైఫ్లో ముందు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు. విల్ ఎప్పట్లాగే ల్యాబ్లో ఎలకలా కూర్చొని లెక్కలు చేయడం కదరా, ఇక్కడే బస్టాండ్లో మీతో పాటు ఎంజాయ్ చేయాలని జోకేస్తాడు. కానీ ఈసారి చక్కీ సీరియస్ అవుతాడు. విల్లును గట్టిగా తిడతాడు. నీ టాలెంట్ని నువ్వే వేస్ట్ చేసుకుంటున్నావురా అని అంటాడు. ప్రతిరోజు నేను కోరుకునేది ఒకటేరా, ఏదో ఒకరోజు నువ్వు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళి నీ బతుకు నువ్వు బ్రతకాలని, మాతో పాటు ఇక్కడ ఉండకూడదని తన మనసులో చెప్తాడు.
అదే సమయంలో విల్ ఇప్పుడు షాన్తో థెరపీకి కూడా వెళ్ళటం లేదని ల్యాంబోకు తెలుస్తుంది. కోపంతో ల్యాంబో షాన్ని బెదిరిస్తాడు. జడ్జికి అంతా చెప్పేస్తాను, విల్లుని మళ్ళీ నేరాల వైపు నెడుతున్నావని నువ్వే అని నిందేస్తాడు. దానికి షాను, నా గురించి ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదు, కానీ విల్లు భావాలను నేను పట్టించుకోకుండా ఉండలేను అని అంటాడు. నువ్వు నిజమైన ప్రేమను ఎప్పుడూ అంగీకరించలేకపోయావు, అందుకే జీవితాంతం ఒంటరిగా ఉండిపోయావని ల్యాంబోతో అంటాడు. ఆ మాటలకు ల్యాంబో, నా సక్సెస్ చూసి నువ్వు అసూయపడుతున్నావు అంటాడు. అందు షాన్ అతన్ని చూసి జాలిపడతాడు. నేను విల్లు భవిష్యత్తు గురించి, అతని నిజమైన కోరికల గురించి ఆలోచిస్తున్నాను, కానీ నీ ఒత్తిడి అతన్ని నాశనం చేస్తుందని వివరిస్తాడు. ఆ మాటలకు ల్యాంబో మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు షాన్ విల్లుతో తన గతాన్ని పంచుకుంటాడు. మా నాన్న ఒక తాగుబోతు, నన్ను చాలా దారుణంగా కొట్టేవాడు అని చెప్తాడు. ఆ తర్వాత విల్లు కళ్ళలోకి సూటిగా చూస్తూ, నీ జీవితంలో ఏది జరిగినా అది నీ తప్పు కాదు అని పదే పదే అంటాడు. మొదట విల్లు ఆ మాటలను జోక్గా తీసుకుంటాడు. కానీ షాన్ పదే పదే ఆ మాట చెప్పడంతో విల్లు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. తనలో దాచుకున్న బాధనంతా బయటపెట్టి ఏడవడం మొదలు పెడతాడు. అతని తండ్రి కూడా తాగుబోతని, చిన్నప్పుడు అతన్ని హింసించాడని తెలుస్తుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత తన చివరి సెషన్ కోసం విల్ షాన్ దగ్గరికి వెళ్తాడు. ప్రొఫెసర్ ల్యాంబో సూచించిన కంపెనీలో ఒక దానిలో జాబ్ చేయాలని నిర్ణయించుకున్నానని, ఆ నిర్ణయంతో సంతోషంగా ఉన్నానని చెప్తాడు. షాన్ కూడా తను కొన్నాళ్ళు ప్రపంచం చుట్టూ వస్తానని చెప్పి వెళ్తూ వెళ్తూ తన నంబర్ను విల్కి ఇస్తాడు. తర్వాత సాయంత్రం విల్లు తన పుట్టినరోజు స్నేహితులతో జరుపుకుంటాడు. వాళ్ళు పాత సామాన్లతో తయారు చేసిన ఒక కారును అతనికి బహుమతిగా ఇస్తాడు. ఇంతలో ప్రొఫెసర్ ల్యాంబో షాన్లు కలవడానికి వస్తారు. ఇద్దరు ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకొని కలిసి బార్కి వెళ్తారు. తర్వాత మరుసటి రోజు ఎప్పట్లాగే చకీ విల్లుని పనికి తీసుకెళ్ళడానికి ఇంటికి వస్తాడు. కానీ ఈసారి విల్లు ఇంట్లో ఉండడు. అది చూసి చకీ చాలా సంతోషపడతాడు. తను ఎప్పుడు కలలు కన్నట్టుగానే విల్లు తన జీవితాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. తర్వాత విల్ షాన్ కోసం ఒక నోటు వదిలేసి వెళ్తాడు. షాన్ దాన్ని చదువుతాడు. విల్ ఆ ఉద్యోగాన్ని వదిలేసి స్కైలర్ కోసం కాలిఫోర్నియాకి కారులో బయలుదేరాడని అందులో ఉంటుంది. ఆ నోట్లో విల్ చివరిగా ఒక వాక్యం రాస్తాడు. అది షాన్ ఎప్పుడో బేస్బాల్ మ్యాచ్ వదిలేసి తన భార్యని కలవడానికి వెళ్ళినప్పుడు తన స్నేహితులతో అన్న మాట, నేను ఒక అమ్మాయి కోసం వెళ్ళాలి అని ఉంటుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.